Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మీరు ప్రార్థన చేసుకోండి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవండి. ప్రతిరోజు ఈ వాగ్దాన్ని ఇతరులకు షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించుగాక. రండి కలిసి దేవుని చదువు వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనము. వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నాను. పౌలు గారు అన్నాడు, వెనక ఎన్నో శ్రమలు, బాధలు, అవమానాలు జరిగింది. వాటిని తలుచుకొని బాధపడుతూ కృంగిపోతూ ఉండడం కన్నా దాన్ని మర్చిపోయి ముందున్న వాటి కొరకు, ముందు నా దేవుడు నా కొరకు ఏం పెట్టాడు, ఇంకా నేను దేవుని కొరకు ఏం చేయాలని పరుగులు తీస్తున్నాడు. ప్రియా దేవుని ప్రజలారా, ఈ వాగ్దానం వింటూ నీ జీవితంలో గత నెలలో జరిగిన నష్టాన్ని బట్టి కృంగిపోతున్నావు కదూ, నీకు జరిగినటువంటి ఆ ఆర్థిక ఇబ్బందులను బట్టి ఎందుకు ఇంత నష్టం జరిగింది, ఎందుకు నాకే యాక్సిడెంట్ అయింది, ఎందుకు నా యొక్క పిల్లలే ఇట్లా అనారోగ్యానికి గురి గురైనారు, ఎందుకు నా కుటుంబాల్లోనే గొడవలు వస్తున్నది, నా ఎందుకు నా కుటుంబంలోనే సమస్యలు ఉన్నాయని జరిగిన సంఘటన బట్టి పదే పదే బాధపడుతున్నావా? అయితే ఈ వాక్యాన్ని వింటున్నా నీవు ఈరోజే దాన్ని మర్చిపో. ఒకటి చేయండి, వాటిని మర్చిపోయి ముందున్న వాటి కొరకు వేగిరపడండి. నెక్స్ట్ ఏం చేయాలో జరిగించండి, వేరే నెక్స్ట్ ఏ పనులు జరిగించాలో వాటి కొరకు ఆలోచించండి. మీ వ్యాపారంలో నష్టపోయారా? లాభంలోకి వెళ్ళడానికి దేవుని దగ్గర ప్రార్థన చేసి ముందడుగులు వేయండి. ఒకవేళ అనారోగ్యానికి గురవుతున్నారా? దయచేసి భయపడకండి. దేవుని సన్నిధిలో ప్రార్థించండి, స్వస్థతను దేవుడు ఇస్తాడు. ఎదిగో లాస్ట్ మంత్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా సంబంధాలు రాలేదు, వచ్చిన వారు చూసి తిరిగి వెళ్ళిపోతున్నారు అని కృంగిపోతున్నావా సహోదరి? భయపడొద్దు. నీకు మంచి జీవితాన్ని దేవుడే పోతున్నాడు. ఈ నెలలో దేవుడు జరిగించబోయే ఆశీర్వాదం కొరకు కనిపెట్టు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించిన గాక. తండ్రి, వాగ్దానం వింటున్న బిడ్డల మీద నీకు అభిషేకం దిగిన గాక. ఖర్చు నెలలో వివాహం కొరకునైనా ప్రయత్నం చేసి ఓడిపోయిన బిడ్డలకి ఈ నెలలో శుభకార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా నా ప్రభా, ఎదుగో ఈ భయంకరమైన ఎండలో పనిచేస్తున్నటువంటి ప్రతి కూలి పనిచేసే బిడ్డలకి మీరు తోడమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, ప్రత్యేకించిన నీ యొక్క రాకడ సమీపిస్తుండగా ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రాల్లో, ప్రతి ప్రాంతాల్లో సువార్తను అందించమని, ఈరోజు అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి, బాధల్లో ఉన్న వారిని ఓదార్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.